ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం. అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఇచ్చి మిమ్మల్ని ఆ అమ్మ చల్లగా చూడాలని మన పీపుల్స్ తరపు People's Tv తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన జర్నీ టూ ఇయర్స్గా సాగుతూ వచ్చింది. మీరెంతో చాలా ఒక కుటుంబ సభ్యులైపోయారు మీరు కూడా మా ఇంట్లో. మీరందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలి. ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా మనందరం పూజలు చేసుకున్నాం. ఎంతో గొప్పగా గ్రాండ్గా అందరూ ఆడవాళ్ళు ఈ వరలక్ష్మి వ్రతాన్ని సెలబ్రేషన్ చేసుకున్నారు. దీని గురించి నేనేం మాట్లాడతాను అంటే, అమ్మవారు అంటే మనకి శ్రావణ మాసం అనగానే ఐదోతనము, చక్కగా అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించి ఇంట్లో కూర్చోపెట్టుకుని, అమ్మ మమ్మల్ని కాపాడు, మాకు శుభ్రంగా అష్టైశ్వర్యాలు ఇవ్వమ్మా, ఏ కష్టం రాకుండా చూడమ్మా అని చెప్పి మనం అమ్మవారిని కోరుకుంటూ ఉంటాం. అలాగే అమ్మవారిని ఇంట్లో మనం స్థాపించినప్పుడే, మన ఇంట్లో పూజ కూర్చోపెట్టినప్పుడే అమ్మవారిని రాత్రిపూట ఒంటరిగా వదలకూడదు అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకు అంటే అమ్మవారిని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టిన తర్వాత మరి ఆవిడ మన అతిథి కదా, మనం ఆవిడ్ని పూజ రూమ్లో పెట్టి మనం వెళ్ళి బెడ్రూమ్లో పడుకుంటే అమ్మ ఒక్కతే ఉంటుందని మనకి అనిపిస్తుందని పెద్దవాళ్ళు చెప్తుంటారు. అందరినీ దీన్ని ఫాలో అవ్వమని చెప్పట్లేదు. చక్కగా హాల్లో సోఫాలు ఉంటాయి కాబట్టి అమ్మకు తోడుగా అందరూ పడుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం తప్ప వేరేది లేదు. ఆవిడని తీసుకొచ్చి మన ఇంట్లో ఉండమ్మా ఇవాళ అని చెప్పి మనం విగ్రహం పెట్టి పూజించి ఆవిడ్ని పెట్టుకున్నప్పుడు ఆ అమ్మవారు మనతో పాటే ఇవాళ చక్కగా రాత్రికి నిద్రపోయి తెల్లారి మనం కలసం కదిపినప్పుడు ఇంకా చాలు, మీకు వరాలు ఇవ్వటం అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోతారు. అందుకని అమ్మవారిని ఎంత జాగ్రత్తగా, మర్యాదగా, చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాం. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, పూజకి ఇంపార్టెంట్ ఇచ్చిన దానికంటే కూడా మనం డెకరేషన్లకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ పూజ అరగంటలో అయిపోయింది, అమ్మవారి దగ్గర డెకరేషన్ మూడు గంటలు పట్టింది. అంటే డెకరేషను అంటే ఎక్కువగా కనిపించాలి, ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం, దీపాలు పెట్టడం, ఎక్కువగా పూలు కొనటం, ఎక్కువగా జర్మన్ సిల్వర్ కొనటం, ఎక్కువగా అన్నీ చేయటం చేస్తున్నామేమో అనిపిస్తుంది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవిని మన ఇంటికి తీసుకొచ్చి ఆహ్వానించి మనకి డబ్బులు కలిసి రావాలి అని చూసుకుందామని చెప్పి మనం అనుకుంటున్నాం.
కానీ నేను మూడు రోజుల నుంచి మార్కెట్కి వెళ్ళిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటేనండి, మన ఫోన్పేలు గూగుల్ గూగుల్ పేలోంచే మన ఇంట్లో డబ్బంతా తరలించేస్తున్నామేమో అనిపిస్తూ ఉంటుంది. మనకి ఎంత కావాలో అంత కొనుక్కోకుండా మన స్థాయి మించి, మన తా తాహత మించి చేస్తున్నాము ప్రతి పని. ఎక్కువ అలంకరణకి ఖర్చు పెడుతున్నామేమో అని నా అభిప్రాయం తప్ప మిమ్మల్ని ఎవరిని అలా ఉండమని చెప్పట్లేదు. నాకు అనిపించింది చెప్తున్నాను. నేను నేను మనం ఏమంటారు, మొగలి పువ్వు ఉంటుంది, ఇంత చిన్న వేలంత ఉంది, అది ట్వంటీ ఫైవ్ రూపీస్ అని చెప్తుంది ఆవిడ. తొమ్మిది దాటితే ఒక కొబ్బరికాయ దొరకట్లేదు, ఒక పువ్వు దొరకట్లేదు. ఐదు రోజుల నుంచి పువ్వులు కొనుక్కుని రేట్లు ఎక్కువైపోతాయేమో, దొరుకుతాయో దొరకవో అని స్టోర్ చేసుకునే పరిస్థితి వచ్చింది మనకి. అవునంటారా కాదంటారా? మా సిస్టర్ వాళ్ళ ఊర్లో భీమవరంలో కనీసం కనకాంబరంలో మాల దొరకలేదట, టూ హండ్రెడ్ పెడతామని చెప్పినా కూడా. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, పల్లెటూర్లు భీమవరం అంటే అటు చుట్టుపక్కల అంతా పల్లెటూర్లు, బోల్డ్ కనకాంబరాల తోటలు ఉంటాయి. రెండు వందలు పెడతాను రా బాబు మూరకి, కనీసం ఒక మా ఒక మూర తెచ్చిపెట్టని పూలవాడిని అడిగినా కూడా కనకాంబరాల మాల మాత్రం అడగమాకండి అని చెప్పాట. మనము ఉన్న పది రకాల పూలు తెచ్చి అమ్మవారికి పూజ చేద్దాం, ఉన్న పది రకాలు పెడదాం అనుకుంటున్నాం. కానీ మన దొడ్లో పూసిన పువ్వులతో తృప్తి పడటం మనం మానేసాం. తృప్తి అనేది మనలో తగ్గిపోతుంది. ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి తపన, ఏదో తెచ్చాలా, అమ్మవారికి అలంకరించాలి, ఏదో చేయాలని. కానీ అమ్మవారి మొహంలోకి మొహం పెట్టి మనం చూసి, అమ్మా ఏంటి కింద సంవత్సరం నువ్వు వచ్చావు, అంతా బాగానే ఉంది, ఈ సంవత్సరం మళ్ళీ వచ్చావు, ఈ సంవత్సరం కూడా బాగుండేటట్టు చూడమ్మా, ఎందుకు ఇలా జరిగింది, ఇట్లా ఇబ్బంది ఎందుకు వచ్చిందమ్మా, ఇలాంటి జరగకుండా ఉండేటట్టు చేయమ్మా అని చెప్పి మనం పది నిమిషాలు దేవుడి దగ్గర కూర్చోగలుగుతున్నామా? లేదు. పూజ అయిపోగానే పేరెంటాళ్ళు వస్తారేమో, పేరెంటం అయిపోయిన తర్వాత మనం ఏం రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత మనం ఎక్కడ పేరెంటానికి వెళ్ళాలి, మనం వెళ్ళొచ్చిన తర్వాత ఎవరితో కబుర్లు చెప్పాలి, ఏం చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలనుకుంటున్నామే తప్ప అమ్మవారిని తీసుకొచ్చినందుకు అమ్మవారి దగ్గర ఒక అరగంట సేపు మన టైం కేటాయించలేకపోతున్నాం. అంత హడావిడి. అవునంటారా కాదంటారా? ఒక్కసారి కార్తీక మాసంలో శివపార్వతులు గుళ్ళవైపు ప్రయాణమై వెళ్తూ ఉంటారు. పార్వతీదేవి అడుగుతుంది, స్వామి ఇప్పుడు మీరు వెళ్తున్నారు కదా, ఈ ప్రత్యేకంగా ఇవాళ మీరు ఇలా పర్యటించడానికి కారణం ఏంటి అని అడిగితే శివుడు చెప్తాడు, అన్నీ నువ్వు చూస్తూ ఉండు, నీ కళ్ళతో అన్నీ అర్థమవుతాయని. అప్పుడు ఒక చోట శివుడు పార్వతీదేవి ఆగుతారు. అక్కడ ఒక పూజారి గారి బాగా పేద ఆయన అనుకుంటుంటారట, స్వామి నాకు సరస్వతీదేవి నాలుక మీద లేదు, అదే గనక నాకు కూడా అందరిలాగా చదువు వచ్చినట్టయితే గనక వాళ్ళ వాళ్ళకిలాగా నేను డబ్బు సంపాదించి చాలా గొప్పగా నా భార్య పిల్లలకి తిండి పెట్టేవాడిని. కానీ నా దగ్గర డబ్బు లేదు స్వామి, చదువు లేదు, అందుకని నేను ఇట్లా నిరుపేదగా మిగిలిపోయి సాయంత్రం అయ్యేసరికి భార్య బిడ్డలు నేను ఏమన్నా తెస్తానేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నేను ఎప్పుడూ ఏది తీసుకెళ్లకుండా ఉట్టి చేతులతో ఇంటికి వెళ్తున్నాను. నేను ఎలా బతకాలి ఏంటో, నువ్వే ఉన్నావు దారి చూపిస్తావు, నువ్వే ఉన్నావు అని దారి చూపిస్తావు అని రోజు వచ్చి గుడి దగ్గర కూర్చుంటున్నాను. ఏదో ఒక రోజు మాత్రం నువ్వు తప్పకుండా వస్తావు స్వామి అని చెప్పి ఆయన మనసులో ఒక పూజారి గారు అనుకుంటుంటాడు. అప్పుడు శివుడు పార్వతి మామూలు మారువేషంలో ఆయన దగ్గరికి వెళ్తారు. సరే ఏంటి ఏమన్నా మేము ఇచ్చింది తీసుకుంటారా, దానాలు ఇస్తాము కార్తీక మాసంలో తీసుకుంటారా, మరి మేము దానాలు ఇచ్చినందుకు మీరు ఏదన్నా మాకు మంత్రోపదేశం కానీ లేకపోతే మీరు మా బాగుండాలని ఆశీర్వదించండి అంటే, అప్పుడు పూజారి గారు చెప్తారట, స్వామి నేను బాగా చదువుకోలేదు, విద్య లేదు, కానీ ఒకటి మాత్రం మనస్ఫూర్తిగా చేయగలను, మీరు మీ కుటుంబం మీ పిల్లా పాపలు మనస్ఫూర్తిగా చల్లగా ఉండాలి అని మాత్రం మామూలు మనుషుల్లాగా దీవించగలను, కానీ నాకు మంత్రోపదేశాలు ఇవన్నీ రావు అని చెప్తాట. ఆ మాట ఒక్కటి చాలు నీ మంచి మనసుతో అంటే. అంతేగాని ఏదో డబ్బు సంపాదించేసేయాలి అని చెప్పి నువ్వు పది మందిలో ఆర్భాటాలకు పోయి నిన్ను ఆకట్టుకోవాలి అని చెప్పి నువ్వు ఎక్కువ మా ఎక్కువ మంత్రోపదేశాలు చేసేసి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. ఎదుటివాడు బాగుండాలని కోరుకో, ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది, అలాగే దీవించు అని చెప్పి శివుడు పార్వతి అడుగుతారు. అప్పుడు పూజారి గారు దీవిస్తాడు. దీవించిన తర్వాత అప్పుడు శివుడు శివుడు చెప్తాట, బాబు ఇదిగో మాకు తోచింది ఇస్తున్నాం తీసుకొని రెండు అరటి పళ్ళు ఒక జామ పండు ఇచ్చి వెళ్తాట. అప్పుడు పూజారి గారు అంటారట, ఈ పూటకి మాకు ఇంట్లో కడుపు నిండుతుంది స్వామి, మీ దయ వల్ల మాకు ఈ ముగ్గురికి ఈ పూట రాత్రికి జరిగిపోతుంది, మా అమ్మకు ఒకటి ఇచ్చి నేను నా భార్య ఒకటి తింటాం అరటిపళ్ళు అని చెప్తాట. పెందరాడి ఇంటికి వెళ్ళిపో, చీకటి పడింది అని చెప్తారట పార్వతీను దేవి శివుడు. ఇంటికి వెళ్ళంగానే ఇల్లంతా మారిపోయి పెద్ద బంగ్లా అయిపోయి ఇంటి ముందంతా నౌకర్లు చాకర్లు తల్లు తల్లి భార్య పెద్ద పెద్ద నగలు వేసుకుని ఇంటి దగ్గర చూడటానికి వీలు లేనంత ఇదిగా భోగభాగ్యాలు ఉంటాయట ఆయన ఇంటి ముందు. లోపలికి వెళ్ళి అడుగుతారట, ఎవరో మీ ఫ్రెండ్ టండి, మీ స్నేహితుట్ట వచ్చి ఇవన్నీ చేసి వెళ్ళారు, మనకంతా సమకూర్చి వెళ్ళారు అని చెప్తారట. చూసారా, అట్లాగే లక్ష్మీదేవిని కూడా మనం ఎంతో ఆర్భాటాలకి పోయి హంగులకి పోయి ఏదో పెట్టేయాలి, ఎవరో ఏదో చేశారు, జర్మన్ సిల్వర్లు తెచ్చేసేయాలి, మనకు స్తోమతకు మించి అందరి ముందు కనపడాలి, ఆర్భాటాలు చేయాలి అనుకునే దానికంటే కూడా మనకున్న దాంట్లో అమ్మవారికి చక్కగా దండం పెట్టుకుని, నువ్వు నన్ను కాపాడు తల్లి, మీ కుటుంబం అంతా నీకు రుణపడి ఉంటాము అని చెప్పి దండం పెట్టుకోండి. ఖచ్చితంగా మీ కుటుంబం చల్లగా ఉంటుంది, మనందరికీ అమ్మవారు రక్షగా ఉంటుంది. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? బాయ్ అండి.